హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. మా husband birthday video అయితే వచ్చేసిందండి. ఆ రోజు సండే కదా, మేమైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలాభిషేకం, అర్చన ఇలా చేయించుకున్నామండి. ఫుల్ వీడియో మొత్తం తను నేను ఇచ్చిన గిఫ్ట్లకి మా husband రియాక్షన్ ఏంటి, నేను ఎవ్రీ ఇయర్ మా హస్బెండ్కి గోల్డ్ గిఫ్ట్ అనేది ఎలా కొంటాను, మనీ ఎలా సేవ్ చేసుకుంటాను ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూసారు కదండి, ముందుగా అయితే మేము మార్నింగ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే ఇలా కేక్ కటింగ్ అయితే చేసుకున్నామండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం గ్యాదర్ అయ్యాము. చూసారు కదా, నేను కేక్ పెట్టేదైతే మిస్ అయిపోయిందండి, అప్పటికి వీడియో తీయలేదు వీళ్ళెవరు, తర్వాత నేనే తీసానమాట. మా అల్లుడు, నా బిడ్డ అందరూ ఒక్కొక్కరుగా వచ్చి కేక్ అయితే తినిపిస్తున్నారు. చూసారు కదా, తిను మా చిన్నత్తయ్య కొడుకండి, మా బావగారు. ఇలా ఒక్కొక్కరుగా అందరూ వచ్చి అయితే కేక్ అయితే తినిపించారు. చాలా బాగా జరిగిందండి సెలబ్రేషను. నా నా బిడ్డలు పుట్టినరోజైనా మిస్ అవుతుందేమో మేబీ చెయ్యడం, ఈయనది మాత్రం అస్సలకే మిస్ అవ్వదండి. తిను మా మరిది అండి, ఇంకో అత్తయ్య కొడుకు. ఎవ్రీ ఇయరు మా అత్తయ్య ఏంటంటే మా ఆయనకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఉన్నంతలో చేసేవాళ్ళు అనమాట. అందుకే నేను ఇప్పుడు నేను వచ్చిన తర్వాత మిస్ అవ్వకూడదు కదా అని చెప్పేసి ఏదో మాకు తోచినంతలో ఫ్యామిలీ మెంబర్స్ అందరం, అందులో భోగి రోజు సంక్రాంతికి వస్తుంది కాబట్టి అన్నీ కలిసి ఇలా సెలబ్రేషన్ చేసుకుంటామండి. తనకి ఎప్పటికీ మెమొరబుల్గా ఉండాలి అని చెప్పేసి. చూసారు కదా, తిను మా చెల్లి అండి, తను వైఫ్ అనమాట, మా చిన్నత్తయ్య కోడలు, మా పెద్దనాన్న కూతురే అవుతుంది తను. సో ఏంటంటే ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి, తిను ఇంకో అత్తయ్య అండి, మా అత్తయ్య మా అత్తయ్య వాళ్ళు మా మామయ్య వాళ్ళు మొత్తం ముగ్గురు, తను చిన్న అత్తయ్య, మా అత్త పెద్ద పెద్ద ఆవిడ. ఇందాక మా బావగారు చూశారు కదా, వాళ్ళ మమ్మీ సెకండు, ఈ అత్తయ్య ఏమన్నా థర్డ్ అనమాట. అట్లా ముగ్గురు తోడికోడళ్ళు అత్తలు. నెక్స్ట్ కేక్ అందరు తినిపించారండి. ఇప్పుడైతే మాత్రం అక్షింతలు తీ వేసి ఆశీర్వాదం తీసుకుంటున్నారు పెద్దవాళ్ళందరి దగ్గర. మా ఆయనతో పాటు నేను కూడా మధ్యలో దూరి <laughs> అక్షింతలు అయితే వేయించుకుంటున్నాను. ఇదొకటి ఒక ఫన్నీ మూమెంట్ అండి. ఇంత మంచిగా అక్కడ సెలబ్రేషన్ జరుగుతుంటే వీళ్ళిద్దరు కలిసి మా బావగారు అండ్ మా పెద్దోడు గ్రీటింగ్స్ ఆడుకుంటున్నారండి కూర్చొని ఇద్దరు చక్కగా. బర్త్డే సెలబ్రేషన్ జరుగుతుంటే అది పట్టించుకోకుండా హ్యాపీగా వీళ్ళిద్దరు గేమ్ ఆడుకుంటున్నారు. అదొక ఫన్నీ మూమెంట్ లాగా అనిపించింది అనమాట, అందుకనే యాడ్ చేశాను. నెక్స్ట్ ఫైనల్గా అయితే నేను ఎవ్రీ ఇయర్ ఇలా ఒక surprise గిఫ్ట్ అయితే ఇస్తానండి. మా హస్బెండ్కి మేబీ ఒక్కొక్కసారి కనిపెడతారు, కానీ గిఫ్ట్ ఏందనేది కనిపెట్టలేరు. నేనేం చేస్తానంటే అండి, ఫైన్ ఎవ్రీ ఇయరు మనీ, ఇప్పుడు జనవరిలో తన బర్త్డే కదా, ఇప్పుడు జనవరి నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట. కొంచెం కొంచెంగా తను నాకు ఇచ్చే పాకెట్ మనీ కానీ ఇట్లా ఎవ్రీ ఎవ్రీ వీకెండ్ అంటే వెన్స్డే కూరగాయలు మార్కెట్ ఉంటుందండి మా ఇంటి దగ్గర. అట్లా మార్కెట్ పెట్టినప్పుడు తను నాకు థౌజండ్ థౌజండ్ ఇస్తుంటాడు కూరగాయలు తెచ్చుకోమని. అక్కడ కొనేది రెండు వందలకే కూరగాయలు మనం. సో ఏంటంటే అలా కొన్ని మనీ సేవ్ సేవ్ చేసుకుంటాను. ఇంకా కొన్ని కొన్ని తన పర్సులో నుంచి నొక్కేస్తుంటాను. సో ఏంటంటే ఇట్లా భార్యలు భర్త దగ్గర కాకపోతే ఎవరి దగ్గర నొక్కేస్తారు చెప్పండి. సో ఇంకా ఏంటంటే ఊరికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా ఆడపడుచు ఇట్లా పిల్లలకి ఇచ్చిన డబ్బులు, నాకు ఇచ్చిన డబ్బులు కానీ ఇట్లా అన్నీ కలిపి నేనే తీసేసుకుంటాను అనమాట అందరివి. అలా సేవ్ చేసుకొని సేవ్ చేసి ఇట్లా ఇయర్ మొత్తం లోపు నాకు ఈజీగా వన్ ల్యాక్ దాకా అవుతాయండి మనీ. అట్లా కొన్ని కొన్ని సేవ్ చేస్తాను అనమాట. ఇంకా తను కూడా అప్పుడప్పుడు ఒక రెండు వేలని మూడు వేలని ఇస్తుంటాడనమాట నాకు. ఇలా నేను చాలా జాగ్రత్తగా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా సేవ్ చేసుకొని తనకి ఇలా surprise అయితే చేస్తుంటానండి. ఫైనల్గా అక్కడ ఏంటంటే నేను ఒక గేమ్ ఆడానండి. రింగ్ ఏం గిఫ్ట్ తెచ్చానో చెప్తే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ మనీ ఇస్తానని మా చెల్లి అని చెప్పాను కదా ఇందాక, సుజాత తను గెస్ట్ చేసిందండి. కానీ తను మనీ తీసుకోలేదు, రింగ్ అని తను చెప్పింది. తర్వాత మా చిన్నోడు చెప్పాడు, కాకపోతే తను తీసుకోలేదన్నమాట. అందుకే నేను వీడియోలో చెప్తున్నాను, తను మనీ తీసుకోపోయినా నేను ఏంటంటే తనకి హైదరాబాద్ నుంచి మళ్ళీ ఈసారి మా ఊరు వెళ్ళేప్పుడు తనకి ఏదో ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకెళ్తాను ఖచ్చితంగా. మాట అంటే మాటే సౌజీ, కన్ఫామ్గా తను మనీ తీసుకోపోయినా నేనైతే ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తానన్నమాట. ఫైనల్గా ఏంటంటే నేను అలా ఒక కరెంటు అవి ఉంటాయి కదా స్విచ్ బోర్డులు, ఆ బాక్స్లో పెట్టాను. అందుకే ఎవరు కనిపెట్టలేరని, కానీ కనిపెట్టేశారు. టాటూ అయితే ఎవ్వరు కనిపెట్టలేదండి. మా వారి రియాక్షన్ అయితే అప్పుడు వీడియో తీయలేదు వాళ్ళు. రింగ్ అయితే చాలా బాగా నచ్చింది తనకి, చాలా షాక్ అయ్యారనమాట. నేను ఫస్ట్ టైం మా ఆయనకి ప్రపోజ్ చేశాను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి ముందు. చాలా షాక్ అయిపోయాడనమాట. ఎందుకంటే వన్ వీక్ నేను టాటూని దాచిపెట్టాను, అంత స్వెల్లింగ్ వచ్చినా కానీ నా హ్యాండ్ మొత్తం. సో ఏంటంటే దానికే వాళ్ళు షాక్ అయ్యారనమాట. ఫస్ట్ టాటూ రింగ్ కంటే టాటూ గిఫ్ట్కే వాళ్ళందరూ చాలా surprise అయ్యారనమాట. ఫైనల్గా అయితే చూశారు కదండి, అయిపోయింది birthday celebration అంతా. ఈవినింగ్ నైట్ అయిపోయింది, అప్పటికే నైన్ అయిపోయింది అనమాట. ఫ్యామిలీ అందరం కలిసి ఫుడ్ తినేసాము. చాలా thanks అండి. ఫ్యామిలీ షార్ట్ పెడితే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు అందరూ. ఫస్ట్ టైం ఒక షార్ట్ నాది సిక్స్ కే దాటిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది మీ అందరి అభిమానానికి. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి అందరూ. నెక్స్ట్ అయితే అందరూ వెళ్ళిపోయారండి. తర్వాత మేము కూడా తినేసాము. మేమిద్దరమే, నేను మా ఆడపడుచు మిగిలిపోయామన్నమాట. అందరు తినేశారు, మేమిద్దరం కూడా తినేస్తే మాకు అందరు అక్కడ ఏంటంటే మా పక్కనే కొంచెం మాకు నిలబడి కంపెనీ ఇస్తున్నారనమాట. అయిపోయింది. తర్వాత అయితే సరదాగా ఇలా ఫ్యామిలీ అందరం కలిసి పిక్స్ అయితే దిగామండి. మా ఆడపడుచు, మా బాబాయ్, నేను, మా అల్లుళ్ళు, నా బిడ్డలు, మా అత్తయ్య, మా మామయ్య ఇట్లా అందరం కలిసి సరదాగా తలా రెండు పిక్స్ అయితే దిగేసాము. ఇంతేనండి. చూశారు కదా, ఎవ్రీ ఇయర్ ఇలాగే సంక్రాంతితో పాటు మా husband బర్త్డే కూడా మేము ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటామండి. వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. Thanks అండి. Thank you so much.